నేను, కెమెరామ్యాన్, డైరెక్టర్ ముగ్గురం కలిసి అగ్గించుకున్నాం. ఫోటో ఉంది, అప్లోడ్ చేస్తారు రిలీజ్ కాగానే. Yes,
Thank you, thank you so much.
thank you so much అందరికీ.
మీ
అండ్ నెక్స్ట్ లైలాది సాంగ్ అటక్ మటక్ రిలీజ్ కాబోతుంది. సో అది కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నేనే రాసిన ఆ పాట. నాలో లిరిసిస్ట్ని అయితే గుర్తించలేదు ఇన్ని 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 క్వశ్చన్లలో. సో అందరికీ ఫిబ్రవరి 14 థియేటర్లో కలుద్దాం. See you.
మరి కలుద్దాం అనే లోపు మనము ఎండ్ చేసేటప్పుడు ఒక అద్భుతమైన మూమెంట్ అయిపోతే బాగుంటుంది.
ఏ మూమెంట్?
భాను మాస్టర్, నైన్త్ రోజు భాను మాస్టర్.
నైన్త్ రోజు, నైన్త్ సరే అదే.
సో ఈ సినిమాకి single card Bhanu master. Yeah Kamakshi. So అలా డాన్స్ చేసుకుంటూ బయటకు వెళదాం మనం ఇప్పుడు ప్రస్తుతానికి. దాని తర్వాత 9th pre release event, 14th Laila సినిమాని సెలబ్రేట్ చేసుకుందాం. Thank you so much, see you soon in.